Hi, welcome to Oneindia Telugu. మూడు టెస్టు మ్యాచ్ల సిరీస్ను రెండు ఒకటితో చేజార్చుకున్న కోహ్లీసేన ఆ తర్వాత ఆరంభమైన ఆరు వన్డేల సిరీస్లో పుంజుకున్న తీరు నిజంగా అద్భుతం. ప్రస్తుతం ఆరు వన్డేల సిరీస్లో టీమిండియా మూడు ఒకటి ఆధిక్యంలో ఉంది. ఇరు జట్ల మధ్య ఐదో వన్డే పోర్ట్ ఎలిజబెత్ వేదికగా మంగళవారం జరగనుంది. ఈ వన్డేలో టీమిండియా కెప్టెన్ virat kohli తో పాటు మణికట్టు స్పిన్నర్లు కుల్దీప్ యాదవ్, యజువేంద్ర chahal అరుదైన రికార్డులు సొంతం చేసుకోనున్నారు. ఈ వన్డేలో టీమిండియా విజయం సాధిస్తే సఫారీ గడ్డపై తొలిసారి వన్డే సిరీస్ను సొంతం చేసుకున్న కెప్టెన్గా virat kohli చరిత్ర సృష్టిస్తాడు. గడిచిన ఇరవై ఐదేళ్లలో సఫారీ గడ్డపై భారత్ జట్టు ఒక్క ద్వైపాక్షిక సిరీస్ కూడా గెలవలేదు. అయితే ఇప్పుడు ఈ సువర్ణ అవకాశం కోహ్లీ సేనకు దక్కింది. ఆరు వన్డేల సిరీస్లో ఇంకా రెండు వన్డేలు మిగిలి ఉన్నాయి. ఈ రెండు వన్డేల్లో ఏ ఒక్క వన్డేలో అయినా భారత్ జట్టు విజయం సాధిస్తే సఫారీ గడ్డపై కోహ్లీ సేన చరిత్ర సృష్టిస్తుంది. ఐదో వన్డేలో కోహ్లీ గనక ఆరు పరుగులు చేస్తే దక్షిణాఫ్రికా జట్టుపై వన్డేల్లో పదకొండు వందల తొమ్మిది పరుగులు చేసిన టీమిండియా మాజీ కెప్టెన్ మహమ్మద్ అజరుద్దీన్ రికార్డును అధిగమిస్తాడు. అంతేకాదు, నాలుగో వన్డేలో ఎనభై మూడు బంతుల్లో డెబ్బై ఐదు పరుగులు చేసిన కోహ్లీ భారత్ తరఫున అత్యధిక వన్డే పరుగులు సాధించిన టాప్ ఫైవ్ ఆటగాళ్ల జాబితాలో చేరాడు. ఈ జాబితాలో Sachin eighteen thousand four twenty six, Ganguly eleven thousand three sixty three, Dravid ten thousand eight eighty nine, Dhoni nine thousand nine fifty four వరుసగా తొలి నాలుగు స్థానాల్లో ఉన్నారు. ఇక ఐదో వన్డేలో భారత్ మణికట్ స్పిన్నర్లు chahal, కుల్దీప్ యాదవ్ కూడా ఒక అరుదైన రికార్డు చేరువలో ఉన్నారు. రెండు వేల పదకొండులో భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య జరిగిన ద్వైపాక్షిక సిరీస్లో సఫారీ బౌలర్ Lonwabo Tsotsobe పదమూడు వికెట్లు తీశాడు. దీంతో భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య జరిగిన ఓ సిరీస్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ రికార్డు అతడి పేరు మీద ఉంది. అయితే ప్రస్తుతం జరుగుతున్న సిరీస్లో కుల్దీప్, చాహల్లు చెరో పన్నెండు వికెట్లు పడగొట్టారు. మరో రెండు వికెట్లు తీస్తే ఆ రికార్డు బద్దలవుతుంది. Thanks for watching Oneindia Telugu. For more interesting updates keep watching Oneindia Telugu.